నిరుపేద జర్నలిస్టులు పిల్లలకు ప్రైవేట్ పాఠశాలలో ఉచిత విద్య అందించాలని ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి కోరారు. ఈ రోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా రెవెన్యూ అధికారి మధుసూదన్ రావును కలిసి ప్రైవేట్ పాఠశాలలో జర్నలిస్టు పిల్లలకు ఉచిత విద్య అందించాలని కోరారు. ఈ సందర్భంగా ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో జర్నలిస్టులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని, జరిగిన ఫీజులు భారం కట్టలేని పరిస్థితిలో ఉన్నారని, ఇంటి బాడిగార్లు, కరెంటు బిల్లులు, నిత్యావసర సరుకులు పెరిగిన ధరలతో ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. జర్నలిస్టులకు కొంత ఉపశమనం కలగాలంటే ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల రాయితీ వంద శాతం ఇస్తే బాగుంటుందన్నారు.
అట్లనే వాయిస్ రికార్డ్ ఓకేనా? వీడియో వీడియో ఒకటే. ఈరోజు మన కర్నూలు జిల్లాలో ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా పనిచేస్తున్న జర్నలిస్టులు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇంటి బాడిగ కట్టలేకైతేమి, కరెంటు బిల్లు కట్టలేకైతేమి, ఆ పిల్లల ఫీజులు చాలా భారంగా మారింది. మేము ఒకటే విన్నవిస్తున్నాము, ఇప్పుడు పనిచేస్తున్న జిల్లా విద్యాశాఖ అధికారి గారు మొన్న పనిచేస్తున్న ఆయన జిల్లాలో జర్నలిస్టు పిల్లలకు ఉచిత విద్య అందించారు. అలాగే ఈరోజు కర్నూలు జిల్లాలో విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్నారు. ఆయన కర్నూలు జిల్లాలో జర్నలిస్ట్ పిల్లలకు ఉచిత విద్య అందేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. ప్రభుత్వానికి కానీ ఇట్లా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి చిన్న విన్నపం ఏమంటే, అయ్యా జర్నలిస్టుల పరిస్థితులు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మేము మొరపెట్టుకుంటున్నాము. వాళ్ళ మీద సానుభూతి తెలిపి వాళ్ళకు ఇచ్చే రాయితీ హండ్రెడ్ పర్సెంట్గా ఇచ్చేలాగా మీరు మాకు సాయం చేస్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి చిన్న విన్నపం కోరుచున్నాము. వెళ్ళండి సార్.